ఒకటవ పేతురు మూడు పదిహేడు. కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమపడుటయే బహుమంచిది. మేలు చేయడానికి మాత్రమే కాదు, ఒక్కోసారి కీడు చేయడానికి కూడా శ్రమ పడవలసి వస్తుంది. ఒక వ్యక్తి శ్రమ పడుతున్నాడంటే అది మేలు కొరకు మాత్రమే అని మనం భావించనవసరం లేదు. ఒక్కోసారి కీడు కొరకు కూడా శ్రమ పడవలసి వస్తుంది. దేవుడు లేడని వాదించడానికి చాలామంది శ్రమ పడుతున్నారు. యేసుక్రీస్తు దేవుడు కాదని ప్రకటించడానికి చాలామంది శ్రమ శ్రమ పడుతున్నారు. ఈ శ్రమ మేలు కొరకైన శ్రమ కాదు, ఇది కీడు కొరకైన శ్రమ. ఇలాంటి వారు ఇప్పుడు మాత్రమే కాదు, చనిపోయిన తరువాత కూడా శ్రమ పడవలసి వస్తుంది. మనం శ్రమపడే ముందు అది మేలు కొరక కీడు కొరక అని వివేచించి శ్రమ పడాలి. కీడు కొరకు గాని మనం శ్రమ పడుతున్నామంటే మన శ్రమ బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. మనము మేలు కొరకు మాత్రమే శ్రమ పడదాం. దేవుడందుకు సహాయము చేయునుగాక.